ఓం మహాగణాధిపత్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృత పాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండి ఎలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పర్లేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిసి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకనే చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ను బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కూడా సర్పదోషం మీ లగ్నాధిపతి పాడైతే వస్తుంది శనిగదా ఎలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడతారు వాటిని ఎలా తగ్గించుకోవచ్చు కూడా తెలుసుకుందాం చాలా సింపుల్ అండి ఏం కంగారు పడక్కర్లేదు కాకపోతే చెప్పాలి కాబట్టి ఆ వర్డ్ వాడాలి కాబట్టి సర్పదోషము శ్రీదోషము లేకపోతే అర్థం కాదు కాబట్టి మీకు ఇది ఇన్వెస్ట్మెంట్స్ మీద పడుతుంది విదేశాలకు వెళ్లడం మీద పడుతుంది కొంతమంది చూడండి విదేశాలకు వెళ్ళిపోతారు అక్కడ జాబ్ రాదు పాపం తల్లిదండ్రులు ఏమో రోజు నెలకి లక్ష రెండు లక్షలు వేస్తూ ఉంటారు వాళ్ళకి వాళ్ళు అక్కడ తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతో జీవిస్తూ ఉంటారు అంటే ఏమిటి మీకు ఎక్కడో విదేశాలకు వెళ్ళడం ద్వారా సర్పదోషం ఏర్పడే యోగం ఉంది అందుకని కుంభలగ్నం వాళ్ళు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇక రెండవ విషయం ఏమిటి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అంటే శని పాడైతేనే పాడవకపోతే ఏమీ లేదు అక్కడ శని పాడైతేనే ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఇరుక్కుపోయి ఇదేమిటి బాబు అక్కడ నుంచి డబ్బులు రావట్లేదు ప్రతి నెల అయితే పెట్టాల్సి వస్తుంది నేను చాలా మందిని చూసా హాయిగా ఉంటారు ఉన్నట్టు ఏం చేస్తారంటే ఒక పది కోట్ల బిల్డింగ్ అన్ని తక్కువ ఇచ్చేస్తున్నాడు ఆయన ఎనిమిది కోట్లకి ఇచ్చేస్తున్నాడు ఎట్టి బయసులో కొనేసే కొనేస్తారు లోన్లు పెట్టేసి ప్రతి నెల ఎన్నో లక్షల లోన్ కట్టాల్సి వస్తూ ఉంటుంది వీళ్ళకి వచ్చే ఆదాయం కంటే లోన్ మించిపోతుంది బ్యాలెన్స్ అవుట్ అయిపోయింది ఇన్వెస్ట్మెంట్ వల్ల ఇబ్బంది కానీ మనశ్శాంతి లేక పేరుకు మాత్రం సొసైటీలో గోల్డ్ అని ఇల్లులు ఉన్నాయి గోల్డ్డని కారులున్నాయి అనిపిస్తూ ఉంటుంది ఉన్న ఆస్తిని అమ్మాలంటే మనసు రాక ఒకవేళ అమ్ముదామంటే అది రేటు రాక ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి మీ లగ్న వ్యయాధిపతి గనక పాడైతే ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దోషాలు ఒకే గ్రహానికి వస్తాయి కుంభలగ్నానికి శుక్రుడికి వస్తుంది మాతృకారుడు పితృకారుడు ఫోర్త్ అండ్ నైన్త్ లాడు ఇది పాడైతే మాతృపితృదోషాలు లేకపోతే పాడవకపోతే ఏమీ లేవు అంటే మీకు మీరే చూసుకోవచ్చు ఎవరో ఏదో చెప్పారండి అందుకే ఇలా అవుతుందని కాదు మీకు మీరే ఆ శుక్రుడు పాడవలేదు కదా సో నాకు మాతృదోషం లేదు పితృదోషం లేదు ఏం గంగారు పడటం అనుకోవాలి రవి కూడా పాడవలేదు ఇంకా అసలు లేదు కన్ఫర్మేషన్ చంద్రుడు కూడా పాడవలేదు ఇంకా కన్ఫర్మేషన్ అంటే ఏమిటి మాతృకారుడు అయిన శుక్రుడు సహజంగా కార్పుడైన చంద్రుడు పాడైతే అప్పుడు మాతృదోషం అంటే ఏమిటి ఏదో అమ్మ అమ్మ పేరు మీద ఉండే ఆస్తి రాకపోవడం అమ్మకి రావాలి అమ్మ నుంచి వచ్చేటువంటి ఏవైతే నగలు ఏదో ఉంటాయి అవి ఇంకోరికి ఇచ్చేసేయడం మిగతా సిబ్లింగ్స్ శ్రీవుడు మాత్రమే ఇట్లాంటివి జరుగుతుంటాయి పితృ విషయంలో కూడా ఇలాగే అవుతుంటుంది కుంభం వారికి అంటే ఏంటి పాడైతేనేనండి పాడైతే వాళ్ళ నుంచే యోగం పడుతుంది ఎందుకంటే కేంద్ర కోణాధిపతి శుక్రుడు ఇక్కడ ఉభయ కేంద్ర కోణాధిపత్యం వచ్చినందుకు శుక్రుడు రాజయోగ కారకుడు కానీ ఆ రాజయోగ కారకుడే పాడైతే అదేదో అంటారు ఈ సార్ రాజు తలుచుకుంటే కొరడాదే పలికి కొరవ ఏంటన్నట్టుగా రాజ్యో గారు బారు ఇంకా మనిషి యొక్క జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది సొంత తల్లిదండ్రులే సపోర్ట్ చేయరు ఇలా ఉంటే కనుక లేకపోతే సొంత తల్లిదండ్రులే గోల్డెన్ ఆస్తులు ధనం అన్ని వాళ్ళే చూసుకుంటారు మరి ఇక్కడ దేవతా శాపం అనేటువంటిది శుక్రుడు ద్వారానే వస్తుందండి అండి వీళ్ళకి అందుకే రాజ్యో కార్కుడు అన్న శుక్రుడు బుధుడు ఇద్దరు ద్వారా వస్తూ ఉంటుంది కైతే మీరు ఎక్కువగా కనుక విష్ణు సహస్రనామాలు చేస్తూ ఉన్నట్లయితే శాపం కానివ్వండి స్త్రీ శాపం ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుందంటే కుంభలగ్నం వారికి తల్లి ద్వారా వస్తుంటుంది ఎందుకంటే పూర్వజన్మ కర్మకారుడు చంద్రుడు అవుతాడు కాబట్టి తల్లి ద్వారా రావడం కొంతమందికి గురువు ద్వారా అంటే మంచి గురువు దొరికాడు అనుకుంటే వాళ్ళు చేస్తారు వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది కాబట్టి గురువు సంబంధించిన దత్తాత్రేయ పారాయణము చంద్ర ఆరాధన అన్నదానం చేయడము పశువులకి పక్షులకి వీటన్నిటికీ ఏదైనా ఫుడ్ తినిపించడం చేయండి అనేది చాలా బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకి వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపాలు ఆరాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే కాలం అనుకూలించు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానల్లో వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనకు చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు అని ఇవని ఇవన్నీ సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చని వాడు ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు అది ఏంటంటే మనం పూర్వజంగలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంట్రీ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న మా అసలు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్ములు అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంటాయి అందరికీ ఈ మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుంది అంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒక అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండండి ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీమాత్రే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నా వల్ల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు అది ఎలా ఉంటుంది అంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉండదు అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణి మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తీరా చూస్తేనేమో పిల్లలేమో ఆనందాలుగా అయిపోతున్నారు బికాజ్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఓలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పిత్ పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అర్థం ఇస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోరు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపాలు అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎక్కువ మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొంతమంది చూడండి కొన్ని ఎన్వరోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసే అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలు నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే అది తీసి కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకు ఇచ్చి చిన్న చిన్న కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఇది కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్లలు కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి స్త్రీ మాత్రే నమహ ఇస్ బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అమ్మట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుకుడు శ్రీ కార్కుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోభిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్గా బావగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజసేవితాయే సేవిత నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకున్నాను ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి